Star Maa ఛానల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. రెండు వేల ఇరవై డిసెంబర్ ఏడున స్టార్ట్ అయిన ఈ సీరియల్ చక్కని కథాంశంతో లాస్ట్ త్రీ ఇయర్స్ గా ప్రేక్షకులను అలరిస్తూనే ఉంది. ఈ సీరియల్ ద్వారా రిషిగా ముఖేష్ గౌడ తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యారు. రిషి క్యారెక్టర్లో తనదైన నటనతో లక్షలాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు ముఖేష్. అయితే గత కొన్ని నెలలుగా తను సీరియల్లో కనిపించడం లేదు అన్న సంగతి తెలిసిందే. అతను రాకపోవడానికి ఎవరెవరో ఏదేదో రీజన్స్ చెప్తున్నప్పటికీ నిజమేంటి అనేది ఎవరికీ తెలియదు. ఫ్యాన్స్ మాత్రం రిషి లేకపోవడంతో చాలా డిసప్పాయింట్ అయ్యారు. అయితే ఇప్పుడు స్టార్ మా సీరియల్ టైమింగ్ ని మార్చేసింది. జూన్ మూడు నుండి మళ్లీ సాయంత్రం ఆరు గంటలకు ఈ సీరియల్ ప్రసారం కాబోతోంది. ఈ టైమింగ్ చేంజ్ తో పాటు మరో పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది స్టార్ మా. అదేంటి అంటే ముఖేష్ రీ ఎంట్రీ. ఎస్, త్వరలో ముఖేష్ రాబోతున్నారు. యంగ్ డైనమిక్ ఎండి, భార్య, ఫ్యామిలీ మరియు స్టూడెంట్ తనని ప్రేమిస్తారు. కానీ గత కొంతకాలంగా ఆయన కనిపించడం లేదు. ఫ్యాన్స్ అతని రాక కోసం ఇంకా ఎదురు చూస్తున్నారు. ఎవరో గెస్ చేయండి, బిగ్గెస్ట్ కంబ్యాక్ ఎవరంటూ పోస్ట్ చేసింది స్టార్ మా. ఆ పోస్ట్ తో రిషి రీఎంట్రీ ఇస్తున్నారని అర్థమైపోయింది. ఆ పోస్ట్ కి ముఖేష్ క్లూ ప్లీజ్ అంటూ రిప్లై ఇవ్వడంతో స్టార్ మా అతను అందరి ఫేవరెట్ అంటూ రిప్లై ఇచ్చింది. ఆ రిప్లై తో ఫ్యాన్స్ అందరూ ఫుల్ ఖుషి అవుతున్నారు. జూన్ లో రిషి రీఎంట్రీ ఉండబోతోందట. మరి రిషి రాకపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.